అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి. చలో విజయవాడ వెళుతున్న అంగన్వాడీలపై నిర్బంధాలు పెట్టారు. C I T U, A I T U C, I F T U, Andhra Pradesh workers and helpers union అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సోమవారం విజయవాడలోని ధర్నా చౌక్లో మహాధర్నాకు పిలుపునిచ్చాయి. అతి తక్కువ వేతనాలతో మాతా శిశు సంక్షేమ రంగంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ ఉత్తర్వులు సవరించడం, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తూ ఉత్తర్వులు జారీ, యాభై నాలుగు రోజుల సమ్మెకాలపు ఒప్పందాలు అమలు చేయాలని తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మహాధర్నాను చేపట్టారు. మహాధర్నాలో పాల్గొనేందుకు విజయవాడకు వెళ్లే టీచర్లను, ఆయాలను వెళ్లకుండా స్థానిక సిడిపిఓ సూపర్వైజర్లు ఇబ్బందులు పెట్టి నిలిపివేశారు. దాంతో అంగన్వాడీలు నిరసన తెలియజేస్తూ స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి బండ్ల మహేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు యాభై నాలుగు రోజుల పాటు చారిత్రక సమ్మె చేశానన్నారు. ఆ సందర్భంగా ప్రభుత్వానికి యూనియన్కు మధ్య కొన్ని ఒప్పందాలు జరిగాయని, ఆ ఒప్పందాల అమలు, మిగిలిన సమస్యలు పరిష్కారం కొరకు సోమవారం చలో విజయవాడకు పిలుపునివ్వడం జరిగిందన్నారు. వెళ్లేందుకు యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా, రాష్ట్ర కార్యాలయాలతో పాటు స్థానిక సిఐటియు కార్యాలయాలలో కూడా మూకుమ్మడి సెలవు దరఖాస్తులను అంగన్వాడీలు ఇచ్చారని తెలిపారు. స్థానిక సిడిపిఓ సూపర్వైజర్లు వీళ్లకు విజయవాడకు పోకుండా అడ్డుకునేందుకు అనాధికార సెక్టార్ సమావేశాలు ఏర్పాటు చేసి సమావేశానికి రాకపోతే షోకాస్ నోటీసులు ఇస్తామంటూ బెదిరించడం జరిగిందన్నారు. కార్మికులకు, ఉద్యోగులకు తమ సమస్యల పరిష్కారం కొరకు శాంతియుతంగా నిరసనలు, ఆందోళనలు చేసుకునే హక్కు ఉందని, రాజ్యాంగం కల్పించిన ఆ హక్కులను అధికారులు కాలరాయడం అన్యాయమన్నారు. విజయవాడకు పోలేని అంగన్వాడీ వర్కర్లు సిడిపిఓ కార్యాలయం వద్ద నిరసన తెలియజేస్తుండగా అక్కడ కూడా ఉండడానికి వీల్లేదంటూ వెళ్లిపోవాలంటూ సిడిపిఓ సూపర్వైజర్ల ద్వారా చెప్పించడంతో అందరూ తహసీల్దార్ కార్యాలయం వద్దకు వచ్చి తమ సమస్య పరిష్కారం కొరకు ఆందోళన చేయాల్సి వచ్చిందన్నారు. ఈ మేరకు సిడిపిఓ సూపర్వైజర్లపై తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు శోభన్ కుమార్, అంగన్వాడీ యూనియన్ నాయకులు ఉషా, గోవిందమ్మ, సైదమ్మ, విజయ, రంగమ్మ, సువార్త, సిద్దమ్మ తదితరులు పాల్గొన్నారు.
అంగ చెప్పాలి అంగన్వాడీకి సమాధానం చెప్పాలి, అంగన్వాడీకి సమాధానం. ఇవాళ చలో విజయవాడ కార్యక్రమాన్ని సూపర్వైజర్లు బయటికి రావాలి. చెప్పాలి సమాధానం అంగన్వాడీలకి. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. చలో విజయవాడ కార్యక్రమాన్ని అడ్డుకున్న అధికారులను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. చలో విజయవాడ కార్యక్రమం అడ్డుకున్న అధికారుల్ని. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. సిడిపో గారు బయటకు వచ్చి అంగన్వాడీకి సమాధానం చెప్పాలి, చెప్పాలి. సిడిపో గారు అంగన్వాడీలకి బయటకు వచ్చి సమాధానం. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. రావాలి సిడిపో గారు బయటికి, సిడిపో గారు బయటికి, సిడిపో గారు బయటికి. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, సిఐటియు వర్ధిల్లాలి, సిఐటియు.